నమస్కారం. ఈరోజు పలమనేరు నియోజకవర్గంలో సుపరిపాలనలో తొలడుగు కార్యక్రమానికి రావడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగానే ఇప్పుడే బైరెడ్డిపల్లె గ్రామం, మండల హెడ్ క్వార్టర్ అయినటువంటి బైరెడ్డిపల్లె పోయి కూడా రావడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గౌరవ శాసనసభ్యులు గారికి, చైర్మన్ గారికి, పత్రికా విలేకరులకు మీకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఏదైతే కూటమి ప్రభుత్వం సూపర్ 6 పథకాలను అమలు చేస్తాము మా కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత అనేటువంటి ఇచ్చిన మాట ప్రకారం సూపర్ 6 పథకాలను కూడా సూపర్ సక్సెస్ చేస్తూ ఈరోజు ఒక సంవత్సరం గడిచిన తర్వాత మంత్రి హోదాలో నియోజకవర్గాలలో జరుగుతున్నటువంటి ఏ సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతున్నాయి అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఇక్కడికి రావడం జరిగింది.
తల పెట్టండి తల ఎక్కడ పెట్టండి.
ఈరోజు ప్రజలందరూ కూడా ఏదైతే కూటమి ప్రభుత్వాన్ని అత్యధిక మెజార్టీతో గెలిపించి 164 సీట్లు ఇచ్చి ఒక చరిత్ర సృష్టించారు ప్రజలు. ఆ చరిత్ర సృష్టించినందుకు మాకు బాధ్యత ఉంది, ప్రజా సమస్యల మీద ప్రజలకు ఇచ్చిన మాట మీద నిలబడాలి అనేటువంటి ఉద్దేశంతో గత ప్రభుత్వం వైఎస్ఆర్ పార్టీ రాష్ట్ర ఆర్థికంగా నష్టాల పాలు చేసి అప్పుల పాలు చేసినప్పటికీ ఒక విజనరీ లీడర్గా తన అనుభవాన్నంతా జోడించి అనుభవం గల నాయకుడిగా ఈరోజు రాష్ట్రాన్ని సంక్షేమాన్ని, అభివృద్ధిని సమపాలు పెడుతూ తీసుకెళ్తా ఉన్నాడు. ఆ రోజు మేము ఏదైతే 3,000 రూపాయలు 4,000 రూపాయలు చేస్తాము, అదేవిధంగా వికలాంగులకు 6,000 చేస్తాము, అదేవిధంగా మిగతా వారికి ఏదైనా వికలాంగులకు ఉంటే కూడా 10,000 15,000 కూడా ఇవ్వడం జరిగింది. పింఛన్లు మొదలుకొని ఆ రోజు ఏదైతే దీపం పథకము అప్పుడు ఉండేటువంటి పరిస్థితులలో స్త్రీలు ఇబ్బంది పడుతున్నారు, ఈ యొక్క పొయ్యిలు ఇవన్నీ లేక ఇబ్బందులు పడుతున్నారని చెప్పి నాడు గ్రహించినటువంటి నాటి ముఖ్యమంత్రి మా చంద్రబాబు నాయుడు, నేటి ముఖ్యమంత్రి దీపం పథకాన్ని తీసుకొచ్చి అప్పట్లోనే ఈ యొక్క స్టవ్లను కూడా గ్యాస్ విధానాన్ని కూడా తీసుకొచ్చి గ్రామాలను ఇవ్వడం జరిగింది. ఆఫీసర్లను మిత్రులు జైళ్ళలో పెట్టించిన బాధ్యత నీది కాదా అని అడుగుతా ఉన్నాను. ఆ రోజు నువ్వు చేసిన అరాచకాలకు, నువ్వు తీసుకున్న నిర్ణయాలకు రాష్ట్రంలో పెట్టుబడులందరూ పారిపోయారు, వాళ్ళ ఉనికిని కోల్పోయారు.
మళ్ళీ ఆంధ్రప్రదేశ్ పేరు చెప్తేనే భయపడే కాడికి తీసుకొచ్చావు. అటువంటి రాష్ట్రంలో మళ్ళీ ఈరోజు తండ్రి కొడుకులందరూ కూడా పారిశ్రామికవేత్తల దగ్గరికి వెళ్ళి, లేదు మా ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది, మీకు అన్ని వసతులు కల్పిస్తాము, మీకు సింగిల్ విండో విధానంలోనే ఇస్తాము, మళ్ళీ ప్రజలందరూ మిమ్మల్ని రావాలని కోరుకుంటున్నారు, రండి పెట్టుబడులు పెట్టమంటే ఈరోజు వరదలా ఈరోజు పెట్టుబడులు పెట్టడానికి పారిశ్రామికవేత్తలు దేశ విదేశాల నుంచి కూడా ఇక్కడికి వస్తూ ఉన్నారు. మొన్న ఒక క్యాబినెట్లోనే 75,000 కోట్ల రూపాయలకు అనుమతులు ఇవ్వడం జరిగింది. 50,000 పైన ఉద్యోగాలు కూడా ఈ యొక్క రావడానికి అవకాశం కల్పించడం జరిగింది. ఈరోజు ఏదైనా ఉంది నీ వల్ల అంటే, ఎక్కడైనా ఉందంటే నీ వల్ల సర్వనాశనం అయిపోయింది. రాష్ట్రానికి రాజధాని లేని నగరాన్ని చేశావు. ఎక్కడికైనా ఎల్లుతే ఎక్కడ మీ రాజధాని అంటే పేరు చెప్పుకోలేనటువంటి పరిస్థితి మాది. అటువంటిది ఈరోజు మళ్ళీ భారతదేశం తలెత్తుకునే విధంగా అమరావతి నిర్మాణం సాగుతోంది. ఇతర రాష్ట్రాలు సైతం ఈ విధంగా రాజధాని కట్టుకోవాలనేటువంటి విధంగా ఈరోజు అమరావతి పనులు సాగుతూ ఉన్నాయి. పోలవరాన్ని పక్కన పెట్టావు, పోలవరాన్ని పరిగెత్తిస్తున్నాము. మళ్ళీ పోలవరాన్ని జాతీయ ప్రాజెక్టుగా చేసి ప్రతి ఒక్కరికి రాష్ట్రంలో అంతటా కూడా చుట్టుపక్కల అనేకమైన నదుల అనుసంధానం చేసి కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరుగుతుందని కూడా తెలియజేస్తా ఉన్నాము. నువ్వు అధికారం కోల్పోయిన తర్వాత ఏదైనా పదవి కాంచుంటే కేవలం బల నిరూపణకు దిగుతా ఉన్నావు. రెచ్చగొడతా ఉన్న బల నిరూపణ కోసం కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు అవినీతి సొమ్ముతో బల నిరూపణ చేయాలని చూస్తూ ఉన్నావు. ఎన్ని చేసినా ప్రజలు నిన్ను నమ్మరు. జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ పార్టీ నాయకులు అడుగుతా ఉన్నారు ప్రజల దగ్గరికి వెళ్తామని. ఎందుకు 3,000 4,000 మేము ఇచ్చినందుక, దీపం పథకం ఇచ్చినందుక, తల్లికి వందనం ఎంతమంది పిల్లలు అడిగితే వారికి ఇచ్చినందుక, రేపు ఆగస్టు 15వ తారీఖున ఉచిత బస్సులు ఇస్తున్నందుక, అన్నదాత సుఖీభవ ప్రజలకు ఇస్తున్నందుక ఏమని ప్రజల దగ్గరికి వెళుతావు? మాయ మాటలు చెప్పారు, మోసపోయారు ప్రజలు. నువ్వు మళ్ళీ మాయ మాటలు చెప్తే నమ్మే పరిస్థితులు లేరు. ఒక విజనరీ గల నాయకుడు, అనుభవం గల నాయకుడితోనే సాధ్యమవుతుంది ఈ రాష్ట్రం బాగుపడాలంటే. అటు కూటమి ప్రభుత్వం, అటు మోడీ గారి ఆశీస్సులు, ఇటు పవన్ కళ్యాణ్ గారి జతతో రాష్ట్రాన్ని సర్వరంగంతో ముఖాభివృద్ధి చేస్తూ ఉన్నాము. పల్లెల్లో యొక్క గ్రామాలలో ఆ రోజు పంచాయతీరాజ్ వ్యవస్థను నిర్వీర్యం చేశావు. ఈరోజు పంచాయతీరాజ్ వ్యవస్థను మళ్ళీ గాడిన పెట్టినటువంటి ప్రభుత్వం. ఇక నాకు సంబంధించినటువంటి వ్యవస్థ అయినటువంటి ఆర్అండ్బి, గతంలో ఆర్అండ్బి కాంట్రాక్టర్ పరిస్థితిని మీరు చేసిన పాలపాల వలన కాంట్రాక్టర్లు ఈరోజు తల ఎత్తుకోలేకుండా ఆత్మహత్యలు చేసుకున్నారు. రహదారులు బాగలేక పరిశ్రమలు రాలేదు. ఈరోజు పరిశ్రమలు దాదాపుగా 1050 కోట్ల రూపాయలతో రోడ్లన్నీ కూడా గుంతలు లేని రహదారులుగా మార్చి గర్వంగా మళ్ళీ ప్రజలు తిరిగేటట్టుగా ఈ యొక్క మేము చెప్పుకునే విధంగా ఆర్ఎండ్బిని నిలబెట్టాము. ఈరోజు మళ్ళీ మీరు చేసినటువంటి అప్పులు ఆర్ఎండ్బి తీసుకునే లోన్లు కట్టలేకపోయారు. మళ్ళీ ఆ లోన్లు కూడా మీరు పోతే సద్వినియోగం చేసుకోకపోతే గత ప్రభుత్వం అప్పులు కూడా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కాంట్రాక్టర్లను కాపాడుతూ ఉన్నాం. ఏది ఏమైనా ఈరోజు మళ్ళీ రహదారులు బాగుపడుతున్నాయి. కొత్తగా రేపు మళ్ళీ ఇప్పటికే 4,000 కోట్ల రూపాయలకు కూడా అనుమతులు ఇవ్వడం జరిగింది. మళ్ళీ 2,000 కోట్ల రూపాయలకు అనుమతులు ఇస్తున్నాము. రాష్ట్రంలో ఎక్కడ కూడా రహదారులన్నింటినీ కూడా మళ్ళీ ప్రజల ప్రయోజనం కోసము, అదేవిధంగా వ్యాపారుల కోసము, పరిశ్రమల స్థాపన కోసం కూడా ప్రతి రహదారిని బాగు చేస్తూ ఉన్నాము. నేషనల్ హైవే ఈరోజే స్థానిక శాసనసభ్యుడు అమర్నాథ్ రెడ్డి గారు ఎన్నో చెప్పారు. ఎప్పుడో గత ప్రభుత్వంలో నేను 4-5 సంవత్సరాల కిందట వేసిన రహదారులు తప్ప ఇక్కడ చాలా రహదారులు బాగలేవని చెప్పి పలమనేరు నియోజకవర్గంలో చెప్తుంటే చాలా బాధాకరంగా ఉంది. ఈరోజు నేషనల్ హైవే మా యొక్క సెంట్రల్ మినిస్టర్ గారు సాయంకాలంగా తిరుమలకు వస్తున్నారు. వారితో రేపు విజయవాడలో రివ్యూ చేస్తున్నాము. గౌరవ ముఖ్యమంత్రి గారి సూచన మేరకు కూడా ఇంకా నేషనల్ హైవేస్ అన్ని కూడా అప్డేట్ చేసి ఈ యొక్క కనెక్టివిటీ ముఖ్యంగా పలమనేరుకు, అటు బెంగళూరుకు, కర్ణాటక, ఇటు తమిళనాడు ప్రభుత్వాల కనెక్టివిటీ ఉన్నటువంటి నేషనల్ హైవే రోడ్లను కూడా త్వరలోనే కంప్లీట్ చేయబోతున్నాము. అదేవిధంగా రేపు కొత్త రోడ్లు కూడా ఇంకా రాబోతున్నాయి. ఏవైతే వారు ఇచ్చినటువంటి అభ్యర్థనలన్నీ కూడా ఖచ్చితంగా కూడా త్వరలోనే వాటికి నిధులు శాంక్షన్ చేసి ఈ యొక్క పలమనేరు నియోజకవర్గాన్ని కూడా ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్లో ఉండే సమస్యలను కూడా పత్రికల వారం మీ ద్వారా వారికి ఈరోజు నివేదికలు తీసుకొని వాటన్నిటిని కూడా కంప్లీట్ చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. ఏది ఏమైనా మళ్ళీ ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రజలు మెచ్చే పరిస్థితిలో లేరు. గత పాపాలను చూశారు. ఈ నాయకులకు ఓటు హక్కే అడిగే కానీ ప్రజల మధ్యన తిరిగేటువంటి హక్కు, ప్రజల దగ్గరికి పోయేటువంటి హక్కు కోల్పోయిన నాయకులు ఇక ప్రజలు ఎప్పటికీ నమ్మరని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.